అటువంటి భగవంతుడు ఎందరెందరిని ఎన్ని విధాలుగా అనుగ్రహించారంటే ఆయన భక్తుల్లో అనేక రకాల భక్తులు ఉన్నారు. ఆర్త భక్తులు, జిజ్ఞాస భక్తులు, అర్థార్థ భక్తులు, జ్ఞాన భక్తులు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అనుగ్రహించారు. ఒక్క జ్ఞానభక్తుడి కథ చెప్తాను విన్నా ఆయన అన్నాడు శుకయోగీంద్రుడు, మహాజ్ఞాని గనక. కృష్ణస్యాసీ సఖా కశ్చిత్ బ్రాహ్మణో బ్రహ్మవిత్తమః విరక్త ఇంద్రియార్థేషు ప్రశాంతాత్మా జితేంద్రియ. అందరికీ బాగా తెలిసినట్టు కనబడే తెలియని కథ అండి అది ఇప్పుడు చెప్తున్నాను ఇక్కడ. అతడు కృష్ణుని యొక్క సఖుడు ఒకడున్నాడు. కశ్చిత్ బ్రాహ్మణ, ఒకానొక బ్రాహ్మణుడు, ఆయన పేరు చెప్పలేదు భాగవతం. మనం కుచేలుడు అంటున్నాం కానీ ఆయన పేరు కాదు, ఆయన విశేషణం అది ఇక్కడ. అతడు ఎవరు అంటే బ్రహ్మవిత్తమ, బ్రహ్మవేత్తల్లో గొప్పవాడు. అంతేకాదు విరక్త ఇంద్రియార్థేషు, అలాంటి గృహస్థులు ఉంటారా అనిపిస్తుందని. ఇంద్రియార్థములంటే విషయములు, విషయాల పట్ల వైరాగ్యం కలిగిన వాడు ఎప్పుడు ప్రశాంత చిత్తంతో ఉంటాడు. తెలుసుకోవాలి, సాధకుడు లక్షణం ప్రశాంత చిత్తంతో ఉండాలి. రామచంద్ర గురించి చెప్తూ సచనిత్యం ప్రశాంతాత్మ ఉన్నాడు కదా. ఎన్నున్నా ఏదో కలతపడుతూ క్షోభపడే వాళ్ళు భగవంతుడికి కొన్ని యోజనాలు దూరం అండి. ఇక్కడ ప్రశాంత చిత్తంతో ఉండాలి. ఈ మహానుభావుడు అలాంటి ప్రశాంత చిత్తంతోనే ఉన్నాడు. అలాగని సంపన్నుడా, మాకు డబ్బు దశకు ఉంటే మేము ప్రశాంతంగా ఉంటామండి అన్నారు ఒకడు. ఇద్దరు దరిద్రుడు, ఏమీ లేదు. అయితే దరిద్రము సంపద ఎప్పుడే ప్రయత్నాల వల్ల వస్తాయని కూడా భ్రమ. అలాగని ప్రయత్నం లేకుండా ఉంటే పాపం, గతజన్మల ప్రారబ్ధాలు. అలాగని ఈ మహానుభావుడు ఏం ప్రయత్నం లేకుండా ఉన్నాడా? తన ధర్మం ప్రకారం తను పాలిస్తున్నాడు, అయినా దరిద్రం వచ్చింది. కొందరు ఏ పని చేయరు, సంపద ఉంటుంది. కొందరు ఎంత పడ్డా రాదు, అది వేరే విషయం. కానీ మహానుభావుడికి విరక్త ఇంద్రియార్థేషు ప్రశాంతాత్మ జితేంద్రియ ఎదృచ్ఛయోపపన్నేన వర్తమానో గృహీవ్రతి. గొప్ప మాట చెప్పారు. తన శ్రమతో తన ధర్మంతో ఏది లభిస్తుందో దానితో తృప్తి చెందువాడు. అది ఆధ్యాత్మిక సాధనలో ముఖ్య లక్షణం అండి. అంతేగాని బహుకటుపీకుడు, ఎక్కువ సంతానం ఉంది అనే పిచ్చి కథలు లేవు ఇక్కడ, తెలుసుకోండి. ఆ రోజుల్లో ఎలాగుండాలో అలా సంతానం ఆయనకు ఉన్నది ఇక్కడ. పైగా ఎదుర్ఛాలాభ సంతుష్టో ద్వంద్వాతీతో విమత్సరహ అని యోగి గురించి భగవద్గీతలో ఏది చెప్పాడో దానికి ఉదాహరణ ఈయన. అందుకే ఎదుర్ఛయోపపన్నేనా, ధర్మంతో లభించే దాంతో తృప్తి చెందుతూ ఎప్పుడూ తృప్తిగా ఉంటూ ద్వంద్వాతీత, జీవితం నాక కష్టం సుఖం లాభం నష్టం కలుగుతూ ఉంటాయండి, వాటికి లొంగిపోకూడదు, అలా ఉండేవాడు. ఇవన్నీ ప్రాక్టీస్లోకి తెచ్చుకోవాలి. అంటే భగవద్గీతని జీవితంలోకి ప్రాక్టీస్గా తెచ్చుకున్న గొప్ప జ్ఞాని ఈ మహానుభావుడు. కుచేలుడు అనకండి పాపం, అందం పోని ఏదో ఒకటి అనాలి కదా. విమత్సరహ, మాత్సర్యం లేనివాడు. అయితే ఆయన భార్య కూడా ఆయనకి తగ్గది, అది తెలుసుకోవాల్సింది. లలిత పతివ్రతాతిలకంబు వంశాభిదాచ్య తద్భార్య దుస్సహచ దరిద్ర పీడచే కడునొచ్చి. గొప్ప తల్లి, కానీ దరిద్ర బాధ ఒకటి ఉండడం చేత తస్య భార్య కుచేలస్య, అక్కడ కుచేల శబ్దం వాడారు. కుచేలము అంటే చెడ్డ వస్త్రము ధరించినవాడు. ఎందుకంటే పేదవాడు కనుక గొప్ప గొప్ప వస్త్రాలు ఏం కాదు, అలాగని మలిన వస్త్రాలు వేసి తిరుగుతారా? ఉన్నదాన్ని ఉతుకు ఉతుకు చేసుకుంటుంటే వాటికి అతుకులు పడ్డమో ఏవో పడుతూ ఉంటాయి. అలాంటి వస్త్రం ఉంది కనుక కుచేల అంటే అతని దరిద్ర స్థితి వస్త్రమే తెలియజేస్తుంది. ఎవరికైనా ముందు వస్త్రమే కనబడుతుందిగా, అందు ముందు దాన్ని చెప్పారు కుచేల అంటే అటువంటి వస్త్రం ధరించిన వాడు. ఆయన యొక్క పత్ని పతివ్రత, ఆమె ఫలానా పేరు లేదండి, అయితే వర్ణిస్తూ సుశీల అన్నారు అంతే పోతన గారు. అంటే గొప్ప శీలవతి, అదే పేరుగా పెట్టుకున్నారు తర్వాత. మంచిదే, మొత్తం నిజంగా ఉత్తమురాలు. అలాగని మన దరిద్రం ఏంటని భర్తను సతాయించేది కాదు, ఉన్నదానితో చక్కగా గృహం నడుపుకొస్తోంది. కానీ దరిద్ర బాధ దరిద్ర బాధ. అయితే దరిద్రం ఎలా పోగొట్టాలని గృహస్థకు అనిపిస్తుంది. తన ప్రయత్నం ఇంకేముందా చేద్దాం అనుకున్న దశలో ఆమె చెప్పింది ఏమనంటే, ఎవరో అనుకుంటే వేరు కానీ నీ స్నేహితుడు కృష్ణుడయ్యా, ఆయన గురించి అసలు లోకంలో చాలామంది అంటున్నారు, ఆయన వాళ్ళైతే చాలా ధరించిపోతారు. పైగా అసలు ఎరుగని వాడు కూడా కలలో ఆయన్ని తలంచినా వాడి పాపాలు పోగొడతాడైనా. గొప్ప మాట. కలలోనం తను మున్నెరుంగని మహా కష్టాత్ముడైనట్టి దుర్బలుడు ఆపత్సమయంబునన్ నిజ పదాబ్జాతంబులుల్లంబులోన్ తలపన్నంతన మెచ్చి ఆర్తిహరుడై. గొప్ప మాట అంటున్నారు ఇక్కడ. కలలో కూడా కృష్ణుడి గురించి తెలియని వాళ్ళైనా ఆపత్ సమయంలో ఒక్కసారి ఆయన స్మరిస్తే చాలు ఆయన ఆదుకుంటాడు కృష్ణుడని విన్నాం. అదే ఆదుకొనడమే కాదు, తనను ఆశ్రయిస్తే తన్నైన నిచ్చున్. గొప్ప శబ్దం వేశారండి ఇక్కడ. నిజంగా భక్తి కలగ వారి మనస్సు కుదపబడుతుంది శబ్దంతో కూడా. అలా కదలాలండి. కొన్ని కొన్ని శబ్దములకి మలయమారుతం తగలగానే చిగురుట కంపించినట్లు హృదయం కదిలిపోవాలి. అది రసజ్ఞత. అది ఉండాలంటే హృదయంలో భక్తి అనే సంస్కారం ఉంటే తెలుస్తుంది. తన్నైన నిచ్చున్ అని ఎటువంటి వాడంటే తనవి ఇవ్వడమే కాదు, తననే ఇస్తాట. స్మరత పాదకమలం ఆత్మానమపయచ్చతి అనే శుకయోగీంద్రుడి వచనాన్ని పోతన గారు తగ్గాదించారు. తననైనా ఇచ్చేస్తట. తననివ్వడం అంటే ఏంటండి? సంపదలు ఇవ్వడం వేరు, తననైనా ఇచ్చాడంటే భగవంతుడినే సమర్పించుకుంటాడంటే ఆత్మగా తనని అనుభూతిలోకి ఇస్తాడు. నీలో ఆత్మగా ఉన్నవాడిని నేనే అన్నదాన్ని తెలియజేస్తాడు ఇక్కడ. అని పలికిన అమ్మానిని, ఆవిడ ఎంత జ్ఞానం చూడండి మాట్లాడ చెప్తే అయితే పెడతానన్నాడు. అయితే పెడతానంటే గృహస్థ ధర్మం ప్రకారంగా భార్య చెప్పిన ప్రకారంగా దరిద్రం పోగొట్టడానికి వెళ్ళొచ్చు. అదే నగలు కొనాలనుకుంటున్నాను, ఒకసారి కృష్ణుడి దగ్గరికి వెళ్ళిరా అనలేదు ఆవిడ. అది భోగేచ్ఛ అవుతుంది. కానీ ఇల్లు గడవడం కోసం ధర్మమునకై బయలుదేరాడు ఆయన ఇక్కడ. కనుక భార్య ఆ విధంగా కోరుకోవడం సముచితమే. విప్రుడైన వాడు ఆ విధంగా యాచించిన దోషం లేదు కనుక స్వధర్మమే కనుక బయలుదేరాడు. కానీ ఆమె అన్న ప్రకారం ధర్మ ప్రకారంగా చేస్తున్నాడండి. తనకు కోరికుంది, అందుకు బయలుదేరాడు. ఆమె అడిగే ప్రయోజనం వేరు, తన ప్రయోజనం ఒకటి ఉన్నది. అదేంటంటే